నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయ పార్టీలు స్థాపిస్తారు ముఖ్యమంత్రి కావాలని, లేకపోతే అధికార పీఠాన్ని చేజిక్కించుకోవాలని రాజకీయ పార్టీలన్నీ కూడా ఆ దిశగానే అడుగులు వేస్తాయి. మరి ఆంధ్రప్రదేశ్లో మరి జనసేన పార్టీని సినీ నటుడు, ప్రముఖ హీరో, సినీ రంగంలో ఒక మొగటం లేని నాయకుడు, మరి రాజకీయాల పట్ల ఎందుకు ఆకర్షితులయ్యలో తెలియని పరిస్థితి. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పెట్టినప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ప్రవేశించారు. మరి కొంతకాలం మరి రెండు వేల తొమ్మిది తర్వాత నిశ్శబ్దంగా ఉన్నారు ప్రజారాజ్యం ఓటమి చెందిన తర్వాత. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించారు. మరి గత పది సంవత్సరాలుగా రాజకీయాల్లో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. రాజకీయ సినిమా రంగంలో ఎదురులేని నాయకుడు ఉన్నారు. రాజకీయ రంగంలో ఒడిదు ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, ఇబ్బందులు పడ్డారు, విమర్శలు ఎదుర్కొన్నారు, ఓటమిని తట్టుకున్నారు. రెండుసార్లు అంటే ఒకసారి రెండు నియోజకవర్గాల్లో, ఒకటి భీమవరం, రెండోది గాజువాక, రెండు నియోజకవర్గాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ కూడా కుంగిపోకుండా రాజకీయాల్లో నిబ్బరంగా ఉన్నారు. గెలు ఈవేళ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక చరిత్ర సృష్టించారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మరి పొత్తులో టీడీపీ జనసేన పొత్తులో మరి ఈవేళ ఊహించిన పరిణామం. ఈవేళ కూటమి ఇంత విజయం దుందుబి మోగించిందంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఎఫెక్టు ఆంధ్రప్రదేశ్ మొత్తం పక్కాగా ఉంది, ఖచ్చితంగా ఉంది అనడానికి ఈ యొక్క గెలుపు, ఆయా పార్టీలకు వచ్చిన సీట్లు, మెజార్టీలు చూస్తేనే స్పష్టమవుతుంది. మరి అలా అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో ఇవన్నీ తెలిసిన వ్యక్తిగా చాలా సందర్భాల్లో కేంద్రంలో పెద్దల ద్వారా అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డాను, ఆగ్రహానికి గురైన చెప్పిన సందర్భాలు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అన్నీ తట్టుకుని నిలబడ్డారు. కష్టాలు కష్టాలకి కుంగిపోలేదు, ఆనందానికి పొంగిపోలేదు. కేంద్రంలో ప్రధానమంత్రితో డైరెక్ట్ యాక్సెస్ ఉన్నా ఎక్కడ కూడా అలాంటి అహాన్ని ప్రదర్శించలేదు పవన్ కళ్యాణ్ గారు. ఈవేళ తగ్గి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించాడు. పిఠాపురం నుండి బంపర్ మెజార్టీతో డెబ్బై వేలకు పైబడి మెజార్టీతో గెలుపొందారు. ఈవేళ శాసనసభలో ప్రమాణ స్వీకారం తొలిసారిగా అడుగుపెట్టారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ పదహారో శాసనసభలో.
మరి పవన్ కళ్యాణ్ గారు శాసనసభలో అడుగు పెట్టగానే అన్ని పార్టీల సభ్యులు, అంటే కూటమిలో ఉన్న పార్టీ భాగస్వామి సభ్యులందరూ కూడా ఆనందాన్ని పంచుకున్నారు, చప్పట్లు కొట్టారు. పవన్ కళ్యాణ్ గారు రావడంతోనే సినిమా రంగంలో సినిమా యాక్టర్తో సహజంగా అభిమానులు ఎలా చప్పట్లు కొడతారో శాసనసభలో కూడా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మరి సహసార శాసనసభ్యులందరూ కూడా తమ ఆనందాన్ని పంచుకున్నారు. మరి వాళ్ళు తొలిసారిగా శాసనసభలో అడుగుపెట్టారు. మరి మొన్ననే ఉప ముఖ్యమంత్రిగా అది నాలుగు శాఖల మంత్రి, కీలకమైన శాఖలు తీసుకుని ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. వాళ్ళు శాసనసభలో అడుగుపెట్టి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక విధమైన పవన్ కళ్యాణ్లో ఒక విధమైన ఆనందం, కళ్ళలో వారు పడిన కష్టాలు, విమర్శలు, వ్యక్తిగత విమర్శలు, రకరకాల విమర్శలు తట్టుకుని రాజకీయాల్లో నిలబడ్డారు. రాజకీయాల్లో ఓర్పు, సహనం, పట్టుదల ఈ మూడు ఉన్నప్పుడు సక్సెస్ ఖచ్చితంగా వెంటాడుతుంది, దగ్గరికి వస్తుంది, సక్సెస్ చూపిస్తుంది. మరి అదే పది సంవత్సరాలుగా ఎన్నో విమర్శలు, ఎన్నో ఇబ్బందులు, అవాంతరాలు, రాజకీయ విమర్శలు, వ్యక్తిగత విమర్శలు పడినా పవన్ కళ్యాణ్ గారు తట్టుకున్నారు, నిలబడ్డారు, భారీ మెజారిటీ గెలిచారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కీలకంగా మారారు. ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అనేక శాఖలు, కీలక శాఖల్లో బాధ్యత తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో ఈ ఆంధ్రప్రదేశ్కి ఎన్నికలు ఏమి ఇచ్చా హామీలు ఇచ్చావన్నీ జరగాలని పట్టుదలగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ప్రజలను, అంటే బయట అభిమానులు, జన సైనికుల ఆనందం, వారి టీవీ దగ్గరకు వచ్చి ఆనందాన్ని పంచుకున్నారు, స్వీట్లు పంచారు. శాసనసభలో పవన్ కళ్యాణ్ గారు ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సహచర శాసనసభ్యులు కూడా ఆనంద హేళలో మునిగి తేలారు. కాబట్టి ఇవాళ నుండి పదహారు శాసనసభలో గెలిచిన శాసనసభ్యులు అందరూ కూడా ఈ రాష్ట్రానికి దిశానిర్దేశం చేయబోతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు కొన్ని ఆశయాలు పెట్టుకుని రాజకీయాల్లో ఉన్నారు. మరి కీలక బాధ్యతలు తీసుకున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆశయాలు నెరవేరుస్తారా? ఆశయాలకు అనుగుణంగా రాజకీయాలు నెరవడం కొన్నిసార్లు సాధ్యపడింది, కొన్నిసార్లు సాధ్యపడదు. అవన్నీ సాధ్యపడేలా చేయగల సమర్థత పవన్ కళ్యాణ్ గారికి ఉంది అనడానికి మరి అందరూ అందరిలో అదే భావన ఉంది. కానీ అన్ని ఆ విధంగా చేయడానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, సహచర క్యాబినెట్ ఎమ్మెల్యేలు అందరూ కూడా అదేవిధంగా అడుగులు వేస్తే ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. మరి ఏ విధంగా అభివృద్ధి బాటలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నడిపిస్తారో మరి చూడాలి. మరి ఎలాగైనా ఎట్టకేలకు తొలి శా తొలిసారి శాసనసభలో అడుగుపెట్టారు పవన్ కళ్యాణ్ గారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.